నెల్లూరు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నిజమవుతున్న చిరకాల కల నెల్లూరులో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఇది నిజమవుతుందా రాష్ట్ర అభివృద్ధికి కొత్త ఎయిర్పోర్ట్ పనులు మొదలవుతున్నాయా హాయ్ ఫ్రెండ్స్ మీరందరికీ స్వాగతం మై టీవీ న్యూస్ నెల్లూరు జిల్లా దగ్గదర్తి దగ్గర అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ ఏర్పాటు పనులు కొత్త దశకి చేరుకున్నాయి ఎంపీలు ఎమ్మెల్యేలు అధికారులు స్వయంగా అక్కడ పరిశీలనలు చేశారు పనులు వేగంగా జరుగుతాయా రైతులకు భూసేకరణపై భరోసా కానీ అందరికీ న్యాయం జరుగుతుందా ఈ వీడియో చివరిలో మీ అభిప్రాయం చెప్పండి నెల్లూరు ఎయిర్పోర్ట్ కట్టడం అవసరమా కామెంట్ చేయండి ఎయిర్పోర్ట్ పనులు మొదలయ్యాయి ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా బృందం దగదర్తిలో ఎయిర్పోర్ట్ స్థలాన్ని పరిశీలించింది ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి రాజ్యసభ సభ్యులు బీద మస్తాన్ రావు ఎమ్మెల్యే దగుమాటి వెంకట కృష్ణారెడ్డి అక్కడ అధికారులతో సమావేశమయ్యారు రన్వే స్థలం పరిశీలన త్వరితగతిన పనులు మొదలు పెట్టాలని ఒత్తిడి భూసేకరణ పూర్తయిందా ఎకరాలు ఇప్పటికే సిద్ధంగా ఉంది భూసేకరణ త్వరలో కృష్ణపట్నం పోర్టు రామాయపట్నం పోర్టుతో కనెక్ట్ చేయబోతున్న ఎయిర్పోర్ట్ అయితే ఈ ప్రాజెక్ట్ కేవలం పొలిటికల్ స్టంట్ మాత్రమేనా లేక నిజంగా నెల్లూరు అభివృద్ధికి దారి తీస్తుందా రైతులకు భరోసా ఇస్తున్న నేతలు కానీ నిజమేనా రాజ్యసభ సభ్యుడు బీదా మస్తాన్ రావు చెప్పిన మాటలు రైతులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా నష్టపరిహారం ఇచ్చేలా చూస్తాం ఈ ప్రాంత అభివృద్ధి కోసం భూములు ఇచ్చే రైతులకు నా ప్రత్యేక అభినందనలు కానీ గతంలోనూ ఇలాంటి హామీలు వచ్చాయి రైతులు భరోసా పూర్తిగా అందుతుందా రైతుల భూములు పోతున్నాయి కానీ భవిష్యత్తులో తమ పిల్లలకు ఉపాధి దొరుకుతుందనే ఆశతో భూములు ఇస్తున్నామంటున్నారు రాజకీయ ప్రభావం టీడీపీ ఎన్డీఏతో మళ్లీ రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు భూమి పూజ చేశారు కానీ ఆ తర్వాత పనులు నిలిచిపోయాయి ఇప్పుడు రామ్మోహన్ నాయుడు కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రిగా ఉండటంతో పనులు మళ్లీ వేగం ఎంపీ రెడ్డి చెప్పిన ముఖ్య విషయాలు ఒక్క రోజులోనే ఢిల్లీ నుంచి రప్పించాము బీపీసీఎల్ ఎండోసెల్ వంటి పెద్ద కంపెనీలు నెల్లూరు వైపు ఆసక్తి చూపుతున్నాయి గ్రామస్తులకు ఇబ్బంది కలగకుండా పరిశ్రమలు తీసుకురావడమే లక్ష్యం ఇదంతా చూస్తుంటే ఈసారి నిజంగా ఎయిర్పోర్ట్ నిర్మాణం జరుగుతుందా మీ అభిప్రాయం నెల్లూరు ఎయిర్పోర్ట్ నిర్మాణం ఎంతవరకు నిజమవుతుంది ప్రజలకు రైతులకు యువతకు ఇది ఎంతవరకు లాభపడుతుందనుకుంటున్నారు మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో చెప్పండి ಇದು ಜರಾಗೆ ನೆವರು ಸರ್ ಕಾವಲ್ಲ ಪ್ರಿನ್ಸಲ್ ಎಂಎಲ್ಎ ಇವತ್ತು ಇಬ್ರು ಸರ್ అన్నీ వస్తాయి ఎన్ని చేసినా మేమందరం లోపల మాకు మీరు ముఖ్యం మీరు ఓట్లేసిన గెలిచిన వాళ్ళు మీకు కాకుండా ఓడిపో ఎందుకు ఇప్పిస్తాం మేము ఈరోజు మన ప్రాంతానికి తీసుకొచ్చి ఎన్నో ఏళ్లుగా మనం ఎదురు చూస్తున్నటువంటి ఈ దామారు ఎయిర్పోర్ట్ని ని మనం ముంగిటికి తీసుకొచ్చే నిమిత్తంలో భాగంగా ఈ రోజున ఇక్కడికి వచ్చేసినటువంటి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో మన ముఖ్యమంత్రి వాళ్ళు శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ ప్రాంతంలో భూమి పూజను ఏర్పాటు చేసి వారి చేతుల మీదుగా భూమి పూజ చేసి నెల్లూరు జిల్లా అంటే భారతదేశంలోనే తలమానికమైనటువంటి కాంట్రాక్టర్లు హోటల్ ఫీల్డ్ ఎక్కువ మంది వివిధ ప్రాంతాలకు సంచరించేటువంటి నెల్లూరు వాసులకి ఎయిర్పోర్ట్ని అందించాలి ఎయిర్పోర్టు పరంగా ఈ ప్రాంతంలో ఇండస్ట్రీ రావాలి కృష్ణపట్నం పోర్టు రామాయపట్నం పోర్టును అనుసంధానం చేసుకుంటూ ఎయిర్పోర్టును కానీ ఏర్పాటు చేస్తే ఇది అన్ని విధాల లాభసాటిగా ఉంటూ నెల్లూరు జిల్లా ప్రాంత వాసులకి దేశంలో ఉన్నటువంటి మిగతా పారిశ్రామిక వేత్తలకి అందరికీ కూడా అనుసంధానం జరుగుతూ మన ప్రాంతంలో ఉన్న యువతకి అంతా కూడా ఉద్యోగ రూపకల్పన చేసే నిమిత్తంలో తామరంలో ఎయిర్పోర్టు నిర్మించాలని నాడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తలుచుకోవటం తలచిన తలుపుగా భూమి పూజ నిర్వహిస్తే గతంలో గత ఐదు సంవత్సరాలు నిర్వీర్యటువంటి ఈ కార్యక్రమాన్ని మళ్ళా పునఃప్రారంభించాలని మన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అదేవిధంగా ఎంపీ మస్తాన్ రావు గారు ఈ రోజున ఈ కార్యక్రమానికి నాంది పలికారు ఇప్పటికే ఏడు వందల ఎకరాలు ల్యాండ్ ఎక్విజేషన్ ద్వారా వివిధ రైతుల దగ్గర నుంచి భూములు సేకరించడం కూడా జరిగింది తొంభై ఆరు కోట్ల రూపాయల నిధులని వంద రోజులు రాష్ట్ర ప్రభుత్వం ఈ మంచి ప్రభుత్వం రాగానే తొంభై ఆరు కోట్ల రూపాయలు కూడా రావాలని దానికి సంబంధించిన డిపిఆర్లు కూడా తయారు చేపించి నిధులు కూడా కేటాయించే క్రమంలో ఈరోజు ప్రభుత్వం ఉందని కూడా తెలియజేస్తూ మేమందరం కూడా ఇక్కడ స్థానిక రైతులందరూ కూడా ఈ ప్రాంతానికి ఎయిర్పోర్ట్ రావాలి మా బిడ్డల జీవితాలు బాగుపడాలి మా ప్రాంతం అభివృద్ధి చెందాలని అందరూ కోరికతో రైతులందరూ కూడా ముందుకొచ్చి భూములు ఇవ్వడానికి ముందుకున్నారు మేమందరం కూడా సంబంధిత పోర్టు అధికారులకు చెప్పేది ముందు మీరు డిపిఆర్లు తయారు చేసి మీ పర్మిషన్లన్నీ తీసుకొని మీరు టెండర్ ప్రక్రియకి ప్రారంభించే లోపలే ఈ భూములు కూడా మా రైతులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు కన్సెంట్ ఇచ్చైనా కూడా మా భూములు ఇచ్చేదానికి రైతులందరూ కూడా సిద్ధంగా ఉన్నారు మీరు ఈ కార్యక్రమాన్ని చేపట్టమని చెప్పి సందర్భంగా వారికి కూడా మేము తెలియచేయడం జరిగింది ఈరోజు ఒక కావలి చరిత్రలో కావలి నియోజకవర్గంలో ఇది ఒక సువర్ణాక్షరాలతో లిఖించబడ్డ రోజుగా ఈరోజు దీన్ని అభివృద్ధిత ముఖ్యంగా కావలి నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఇద్దరు ఎంపీలు కావల నియోజకవర్గ వాస్తవులే వాళ్ళిద్దరూ కూడా మన కావల నియోజకవర్గం మమకారంతో ప్రేమతో వారి అనురాగాలతో ఈరోజు కావలి అభివృద్ధి పథలు నడవబోతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ అతి తొందరలోనే ఇక్కడ ఎయిర్పోర్ట్కి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా రా కేంద్ర విమానాశాఖ మంత్రి రామ్మోహన్ రెడ్డి గారు చేతుల మీదుగా అతి తొందరలోనే ఇక్కడ ఏర్పాటు చేసుకునే దానికి వారిని కూడా ఆహ్వానించి శంకుస్థాపన చేసుకునే దిశగా కూడా దీన్ని తీసుకుపోతారని ఈ సందర్భంగా వారిని కూడా కోరుకుంటూ ఈ కావలికి నెల్లూరు జిల్లాకి తలమానికమయ్యేటువంటి ఎయిర్పోర్ట్ అతి తొందరలోనే మన ప్రజలకు చేరువవుతుందని కూడా తెలియజేస్తూ ముగిస్తున్నా ధన్యవాదాలు థ్యాంక్ యూ నమస్కారం ఈరోజు ఇంత మంచి కార్యక్రమం ఇక్కడికి రావడం అందులో ఎయిర్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ ఇండియా ఢిల్లీ నుంచి డెలిగేట్సు కన్సర్న్డ్ ఆఫీసర్సు మన ఏవియేషన్ మినిస్టర్ రామ్మోహన్ పంపడం రామ్మోహన్ గారు మన ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు కాబట్టే ఇంత ఇంట్రెస్ట్ తీసుకొని ఒక వారంలో వీళ్ళని అరేంజ్ చేసి వీళ్ళు పోయి చూసి సైట్ ఇన్స్పెక్ట్ చేసి ఇమీడియట్గా ఎయిర్పోర్టు యాక్టివిటీ స్టార్ట్ కావాలా తగ్గతో అని చెప్పి వాళ్ళని వన్ డే టైం వాళ్ళకి ఇచ్చింది వన్ డే టైం ఆఫీసర్స్కి నెక్స్ట్ డే బయలుదేరి రావడం వాళ్ళు వచ్చి ఇన్స్పెక్ట్ చేసి ఈరోజు ప్రారంభం అనుకోండి ఇప్పుడే కృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యే గారు చెప్పినట్టు ఇది ప్రారంభము ఇంక ఇది ఆగదు ఖచ్చితంగా ఎయిర్పోర్ట్ అనేది తప్పకుండా వస్తుంది ఇక్కడ మనకి రామాయపట్నం బీపీసీఎల్ రావడం అదొక అదృష్టం ఇండోసాలు రావడం అదొక అదృష్టం మన జిల్లాకి నిజంగా కూడా ఎన్నో ఇండస్ట్రీస్ వస్తున్నాయి ఇవే కాకుండా ముందుకి ఎథనాల్ అన్ని రకరకాలు చాలామంది వచ్చి అప్రోచ్ అవుతున్నారు దాన్ని కూడా మనము ఎన్వైర్న్మెంటు కండిషన్స్ పర్మిట్ చేస్తుందో లేదో చూసుకొని ఆ ఇండస్ట్రీస్ కూడా మనం జాగ్రత్తగా ఎందుకంటే పక్కన గ్రామాల వాళ్ళు ఇబ్బంది పడకూడదు ఏదో ఒక ఇండస్ట్రీ వచ్చిందని చెప్పి గ్రామస్తులు ఇబ్బంది పడకుండా అది మంచి ఇండస్ట్రీ అయితే దాన్ని ఖచ్చితంగా ముందు తీసుకోవాలని ఈరోజు ఈరోజు చెప్పాలంటే ఢిల్లీలో ఎన్డీఏ ప్రభుత్వం భాగస్థులుగా మనం ఉండబట్టి ఈరోజు ఈ పరిస్థితిలో ఉన్నాం మనం ఈ ఎయిర్పోర్ట్ అనేది మనము చేయించుకోగలుగుతున్నాం అదే మనం ఈ కూటమిలో లేకపోతే ఇప్పుడుండే పరిస్థితుల్లో మనకి ఇటువంటి అవకాశం కూడా రాదు సో మనం ముఖ్యమంత్రులు చాలా కష్టపడ్డాడు దీనికి ఢిల్లీ పోవడం ఏదో ఊరికినే పోయి వచ్చానని కాకుండా ప్రతి దానికి కూడా అతను ప్రతి ఏ మినిస్టర్ దగ్గరికి పోవాలన్నా ముందుంటాడు నిన్న కూడా నాకు తెలిసి నిన్న మన జల్ శక్తి జల్ శక్తి మినిస్టర్ దగ్గరికి ఎందుకంటే ఇంటింటికి కొలాయి ఇవ్వాలా అనే ఒక కార్యక్రమం భాగంగా నిన్న జలశక్తి శక్తి మినిస్టర్ దగ్గరికి మన డిప్టీ సీఎం గారు మన సీఎం గారు ఇద్దరు పోయి రిక్వెస్ట్ చేసి ప్రతి ఒక్క ఇంటికి ముందు ట్యాప్ కనెక్షన్ ఉండాలా అది కూడా ఈ కనెక్షన్ ఇంతకుముందు ఎక్కడి నుంచో ఇవ్వాల్సిన లేకుండా ఎక్కడ నియరెస్ట్ రిజర్వాయర్ ఉంటే అక్కడి నుంచి కనెక్షన్ ఇవ్వమని కూడా మనకి ఇప్పుడు కొత్తగా ఈ స్కీంలో వచ్చింది సో ప్రతి గ్రామానికి ప్రతి ఇంటికి ట్యాప్ కనెక్షన్స్కి నిన్న వీళ్ళని కలవడం చేయడం అట్టే పోలవరం పోలవరం కూడా మనం నిధుల కోసం ఏదైతే దాన్ని ముందు తీసుకోవాలా పూర్తి చేయాలని నిన్న దానికి కూడా చాలా కృషి మన ముఖ్యమంత్రిది అట్లే మనకి ఈరోజు ఈ ఎయిర్పోర్ట్ మట్టుకు మనకి ఏవియేషన్ మినిస్టర్ ఉండడం వల్ల ఇంత స్పీడ్గా ముందుకు పోతున్నాము ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్పినట్టు గ్రామస్తులందరూ కూడా దీంట్లో భాగస్థులుగా దీన్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పి కోరుకుంటూ అందరికీ కూడా నమస్కారం ఈ ప్రోగ్రాంకి వచ్చేసిన ఎంపీ గారికి అదేవిధంగా లక్ష్మీ గారికి అదేవిధంగా ఈరోజు ఇన్స్పెక్షన్కి వచ్చిన ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా టీమ్స్ అందరికి కూడా సంస్కారం అదేవిధంగా రైతులు కూడా చాలా మంది ఉన్నారు మనకు ఈ యొక్క ప్రాజెక్ట్ ముందుకు తీసుకెళ్లడానికి చాలా ప్రయత్నాలు స్టేట్ గవర్నమెంట్ నుంచి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఉన్నాయి కాబట్టి రోజు రావడం జరిగినాయి సో వీళ్ళకి కూడా అన్ని సపోర్ట్ మన సైడ్ డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ సైడ్ నుంచి ఇస్తున్నాము సో దీనికి సంబంధించిన మ్యాప్లు కానీ ఇంకా దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి అనే ఆ కూడా వాళ్ళతో డిస్కస్ చేయడం జరుగుతున్నాయి అదేవిధంగా మనము రైతులకి ఇంకా మొత్తం పద్నాలుగు వందల ఎకరాలు ఇక్కడ ఎయిర్పోర్ట్ కోసం ల్యాండ్ అవైలబుల్గా అవసరం ఉన్నట్లయితే దాంట్లో సుమారుగా ఒక ఏడు వందల ఎకరాల దాకా మనం ల్యాండ్ ఎక్విషన్ చేసుకొని మన చేతిలోనే ఉన్నాయి మన పుష్ణంలోనే ఉన్నాయి దాంతో ఆ ఒక ల్యాండ్ బ్యాంకులతో మనం వెంటనే ఏ యాక్టివిటీస్ ముందుకు అని అది కూడా ఒకసారి ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా అదేవిధంగా ఎయిర్పోర్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళిద్దరితో మాట్లాడుకొని ఖచ్చితంగా ప్రయత్నాలు ముందుకు తీసుకెళ్తాము అదేవిధంగా ఆన్రబుల్ ఎంపీ గారు కూడా చాలా వరకు ఎఫర్ట్ పెట్టి ఉన్నారు ఈ టీం రావడానికి సో వీళ్ళందరికీ కూడా నా కృతజ్ఞతలు అదేవిధంగా మనకు వచ్చిన ఈ టీంతో కూర్చొని డిస్కస్ చేసుకొని దీనికి కొన్ని టెక్నికల్గా ఉన్న ఇష్యూస్ చెప్పి ఉన్నారు సో ఇంగ్ స్టడీస్ కొంతవరకు జరగాల్సిన ఉన్నాయి అవన్నీ కూడా స్టేట్ లెవెల్లో కూడా మాట్లాడుకొని షో దట్ దట్ స్టడీస్ ఆర్ అప్ సో దట్ దిస్ హోల్ ఐడియా ఆఫ్ ఎయిర్పోర్ట్ ఇస్ ప్రూఫ్ డివైడ్ ఇన్ నెక్స్ట్ ఒక టూ త్రీ ఇయర్స్లోనే మనం ఖచ్చితంగా ఎయిర్పోర్ట్ పూర్తిగా జిల్లాలో వచ్చినట్టు ఖచ్చితంగా ప్రయత్నం చేసుకుంటాము ఇక్కడ రైతులతో కూడా నా ఒక రిక్వెస్ట్ ఏంటంటే మనం ఎవరిని ఇబ్బంది పెట్టుకొని తీసుకోవడం అని ఆ ఒక్క విధంగా మనం ఎప్పుడు కూడా ల్యాండ్ ఎక్విషన్ చేయము ఖచ్చితంగా ఇంతకుముందు కూడా ఏడు వందల ఎకరాలు కొంత మన చేతిలో ఉన్నాయి ఇంక ఏడు వందల ఎకరాల్లో కొంతమంది రైతులు ఉన్నారు సో వాళ్ళకి ఇవ్వాల్సిన కొంత కాంపెన్సేషన్ అమౌంట్ అయితే ఉంది దానికి సంబంధించిన డీటెయిల్స్ కూడా మనము ఇంతకుముందు ఒకసారి గవర్నమెంట్ దృష్టిలో తీసుకెళ్ళాము సో దాని నుంచి కూడా ఆదేశాలు బట్టి మనం ఖచ్చితంగా ఎవరికి ఇబ్బంది లేకుండా ఆ లోకల్ ఎమ్మెల్యే గారి సపోర్ట్తో విల్ ఎన్షూర్ దాట్ ఖచ్చితంగా కాంపెన్సేషన్ వాళ్ళకి ఎంతవరకు అయితే మనం కాంపెన్సేషన్ ఇవ్వగలుగుతామో ఖచ్చితంగా అది ఇచ్చిన తర్వాత మనం ల్యాండ్ ఎక్మిషన్ కంప్లీట్ చేసుకుంటాం చెప్పుకొని సరదా మా సహచర పార్లమెంట్ సభ్యులు నేను ప్రభాకర్ రావు గారు చెప్పినట్టుగా మా స్థానిక శాసనసభ్యులు కాగా కృష్ణా సోదరులు చెప్పినట్టుగా ఇది ఈ ప్రాంత వాసులంతా అసలు చిరకాల కోరిక నెల్లూరు జిల్లాకి అన్ని విధాల అభివృద్ధికి విమానాశ్రయం ఉండాలనేటువంటిది అందులో ఇప్పుడు శరవేగంతో పారిశ్రామికంగా తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో నెల్లూరు జిల్లా ఈ రాష్ట్రాలలోనే ఒక తలమానికంగా పారిశ్రామికంగా అభివృద్ధికి ఒక దిక్చూసి కాబోతున్నటువంటి సందర్భంలో ఈరోజు మన తెలుగుదేశం పార్టీ ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్నది కాబట్టి అందులో తెలుగుదేశం యొక్క ప్రాధాన్యత ఎన్డీఏలో ఎంతో ఉన్నది కాబట్టి ఇంత తొందరగా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పిన వెంటనే కోరిన వెంటనే అందులో గతంలో రెండు వేల పంతొమ్మిది జనవరి ఆరో తారీఖున ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నేను అప్పుడు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఈ కావలి నియోజకవర్గానికి ఇన్చార్జ్ ఉన్నప్పుడు శంకుస్థాపన కూడా జరగడం మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఇష్టంగా ఎమ్మెల్యే ఉంటాం పార్లమెంటు సభ్యుల ప్రభాకర ఉండే టైంలోనే ఇంకొక ఒకటి రెండు సంవత్సరాల్లోనే ఎక్కువ కాలం కూడా కాదు ఇది పూర్తి అవుతుంది ఇక్కడ రైతులందరూ కూడా ముఖ్యంగా వాళ్ళందరినీ కూడా అభినందించాలి రైతులు ఈ కేకే గుంట కానీ రామారావు దామవరం కానీ ఇక చుట్టుపక్కల రైతులందరూ కూడా స్వచ్ఛందంగా వాళ్ళు ముందుకు వచ్చి ఈ విమానాశ్రయం వస్తే మా బిడ్డలకు కూడా ఉద్యోగ అవకాశాలు అదేవిధంగా అన్ని విధాలా ఈ ప్రాంతం అభివృద్ధి చెందద్దు కాబట్టి ఎటువంటి ఆటంకాలు లేకుండా వాళ్ళు సహకరించడం నిజంగా ముఖ్యంగా వాళ్ళందరూ కూడా ప్రత్యేకమైనటువంటి ప్రభుత్వం తరఫున పార్టీ తరఫున నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాం కృష్ణాలో చెప్పినట్టు ఎమ్మెల్యే గారు ఆ ఇవాస నష్టపరిహారం కూడా కలెక్టర్ కొంతమంది కొన్ని అనుమానాలు ఎక్కువ వచ్చారు ఇంకొంచెం ఎక్కువ అనేది కలెక్టర్ గారు ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పిన కలెక్టర్ గారు కూర్చోబెట్టి రైతుల సదస్సులు దాని గురించి మాట్లాడతారు మాట్లాడి రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా దాన్ని పరిష్కరిస్తానని కూడా తెలియజేసుకుంటూ ఈరోజు గౌరవ కేంద్ర మంత్రి గారు సివిల్ ఏవియేషన్ శ్రీ రామ్మోహన్ నాయుడు గారు తెలుగుదేశం పార్టీ గారు ఎన్డిఏ ఉన్నారు కాబట్టి అందరి యొక్క సహాయ సహకార జిల్లాలో ఉన్నటువంటి అందరు ఎమ్మెల్యేలు ప్రత్యేకంగా శ్రీ కావ్య కృష్ణారెడ్డి గారు న్యూస్ నియోజకవర్గం ఎమ్మెల్యే గారు కాబట్టి ప్రభాకర్ల అదేవిధంగా మంత్రివర్యులు శ్రీ పొంగూరు నారాయణ గారు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు గౌరవ కలెక్టర్ ఆనంద్ గారు ఇంకా అంత అధికారులు అందరూ కూడా ఒకే మాట మీద తొందరగా దీన్ని పూర్తి ఇచ్చేదానికి అన్ని సాయశక్తులు కృషి చేస్తామని చెప్పి కూడా ఇప్పటికి చెప్పడం జరిగింది అధికారులు కూడా ఢిల్లీ నుంచి రావడం అందరూ ఆ డైరెక్టర్ గారు కూడా టీవీ నేషన్ నుంచి వచ్చినటువంటి వారు వారు కూడా తెలుగు వారు కావడం కాబట్టి ఇక్కడ వాళ్ళ యొక్క రైతులకి ఇబ్బందులు తెచ్చుకొని కలెక్టర్ గారికి చెప్పడం కూడా జరుగుతుందని కూడా తెలియజేసుకుంటూ తొందరలోనే చంద్రబాబు నాయుడు గారు ఎయిర్పోర్టు టెండర్లు వినిపించి దాన్ని విమానాలు ఎక్కడి నుంచి జగిరేట్గా దానికి ప్రారంభోత్సవం కూడా చేస్తారని చెప్పి కూడా మనం అందరం కూడా ఆశించవచ్చు అని చెప్పి అందరికీ నమస్కారం